అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు విజయాన్ని కాంక్షిస్తూ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, వెల్లంపల్లి సోదరుడు వెల్లంపల్లి రాఘవ తదితర కుటుంబ సభ్యులు, ముప్పై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ గుండె సుందర్పాల్, కోఆప్షన్ సభ్యురాలు గుండె సుభాష్నితో కలిసి డివిజన్ పర్యటన చేశారు. స్థానిక అయోధ్యనగర్, రామలింగేశ్వరపేట తదితర ప్రాంతాల్లో పర్యటించి ప్రతి ఇంటికి వెళ్లి వెల్లంపల్లి శ్రీనివాసరావుని ఆదరించి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. వెల్లంపల్లి శ్రీనివాసరావుని నియోజకవర్గ ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముప్పై రెండవ డివిజన్ వైఎస్ఆర్సీపీ సీనియర్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, వెల్లంపల్లి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నాతో నాతో పాటు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సుందరపాళ్ళు, అలాగే ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ యొక్క సోదరుడు రాఘవ, ఈ డివిజన్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా కలిసి ఇంటింటికి వెళ్ళి ఈరోజు ఓట్లను అభ్యర్థిస్తా ఉన్నాం.